Question.
ఏ రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల అధికారిక సమాచారాలలో హరిజన్ అనే పదాన్ని ఉపయోగించడాన్ని నిషేధించింది?
Option A.
Tamil Nadu, Kerala, Odisha, Karnataka.
Option B. Option C. Option D. The correct answer is.
Odisha.
Question.
కేంద్ర మంత్రివర్గం ఏ రాష్ట్రం కోసం నాలుగు వేల తొమ్మిది కోట్ల రూపాయలు విలువైన సెమీకండక్టర్ ప్రాజెక్టులకు ఆమోదం తెలిపింది?
Option A.
Andhra Pradesh, Punjab, Odisha, Gujarat.
Option B. Option C. Option D. The correct answer is.
Odisha.
Question.
Goa నిర్మాణ కార్మికుల సంక్షేమ వ్యవస్థలో లోపాలను ఇటీవల ఏ సంస్థ గుర్తించింది?
Option A.
NITI Aayog, R B I, C A G, ప్రపంచ bank.
Option B. Option C. Option D. The correct answer is.
C A G.
Question.
తతో రెండు హైడ్రో ఎలక్ట్రిక్ ప్రాజెక్ట్ కోసం కేంద్రం ఇటీవల ఆమోదం తెలిపిన నేపథ్యంలో కింది వాటిలో ఏది సరైనది?
Option A.
ఈ ప్రాజెక్ట్ హిమాచల్ ప్రదేశ్లో ఉంది.
Option B.
ఈ ప్రాజెక్ట్ సామర్థ్యం ఐదు వందలు మెగావాట్లు.
Option C.
ఈ ప్రాజెక్ట్ అరుణాచల్ ప్రదేశ్లో ఉంది.
Option D.
ఈ ప్రాజెక్ట్ సామర్థ్యం తొమ్మిది వందలు మెగావాట్లు.
The correct answer is.
ఈ ప్రాజెక్ట్ అరుణాచల్ ప్రదేశ్లో ఉంది.
Question.
అంస్మేలకు సంబంధించి డిఆర్డిఓ యొక్క రెండువేల ఇరవై ఐదు టెక్ ట్రాన్స్ఫర్ పాలసీ యొక్క ప్రాథమిక లక్ష్యం ఏమిటి?
Option A.
రక్షణ దిగుమతులను తగ్గించడం.
Option B.
రక్షణ తయారీలో ఎంఎస్ఎంఈ నేతృత్వంలోని వృద్ధిని ప్రోత్సహించడం.
Option C.
అద్దోలో విదేశీ పెట్టుబడులను పెంచడం.
Option D.
రక్షణ సాంకేతిక పరిజ్ఞాన అభివృద్ధిని కేంద్రీకరించడం.
The correct answer is.
రక్షణ తయారీలో ఎంఎస్ఎంఈ నేతృత్వంలోని వృద్ధిని ప్రోత్సహించడం.
Question.
Sustainable development goals reseeding నివేదికతో సంబంధం ఉన్న ఐక్యరాజ్యసమితి సంస్థ ఏది?
Option A.
ప్రపంచ bank, I M F, ఐక్యరాజ్యసమితి, NITI Aayog.
Option B. Option C. Option D. The correct answer is.
ఐక్యరాజ్యసమితి.
Question.
భారత న్యాయవాద మండలి ఇటీవల దేనిపై మారటోరియం విధించింది?
Option A.
కొత్త న్యాయ కోర్సులు, కొత్త న్యాయ కళాశాలలు, న్యాయ కోర్సుల్లో ప్రవేశాలు, న్యాయవాద వృత్తి.
Option B. Option C. Option D. The correct answer is.
కొత్త న్యాయ కళాశాలలు.
Question.
Supreme court ఇటీవల ఏ రాష్ట్రంలోని ఓటర్ల జాబితా స్థితికి సంబంధించి ఒక కేసుపై వ్యాఖ్యానించింది?
Option A.
Uttar Pradesh, Bihar, Paschim Bengal, Madhya Pradesh.
Option B. Option C. Option D. The correct answer is.
Bihar.
Question.
భారతదేశం ఏ దేశంతో రెండువేల ఇరవై నుండి నిలిపివేయబడిన సరిహద్దు వాణిజ్యాన్ని తిరిగి ప్రారంభించాలని చర్చిస్తోంది?
Option A.
Pakistan, Nepal, China, Bangladesh.
Option B. Option C. Option D. The correct answer is.
China.
Question.
Supreme court ఏ ప్రాంతానికి రాష్ట్ర హోదాను పునరుద్ధరించాలని కోరుతూ దాఖలైన పిటిషన్పై కేంద్ర ప్రభుత్వం స్పందన కోరింది?
Option A.
Ladakh, Delhi, Jammu Kashmir, Puducherry.
Option B. Option C. Option D. The correct answer is.
Jammu Kashmir.
Question.
ఇటీవలి మంత్రివర్గ చర్చలలో చర్చించిన విధంగా సాంకేతికత మరియు వాణిజ్యంలో సంబంధాలను పెంచడానికి భారతదేశానికి భాగస్వామిగా ఏ దేశం గుర్తించబడింది?
Option A.
Russia, United States, Singapore, Japan.
Option B. Option C. Option D. The correct answer is.
Singapore.
Question.
భారతదేశ డెబ్బై తొమ్మిదో స్వాతంత్ర్య దినోత్సవాన్ని ఏ థీమ్తో సూచిస్తారు?
Option A.
Atmanirbhar Bharat, Digital India, Naya Bharat, Swachh Bharat.
Option B. Option C. Option D. The correct answer is.
Naya Bharat.
Question.
Uttarakhand ప్రభుత్వం ఇటీవల ఏ వర్గం వ్యక్తుల కోసం యూనిఫామ్ పోస్టులలో రిజర్వేషన్లను ఆమోదించింది?
Option A.
మాజీ సైనికులు, అగ్నివీరులు, గిరిజన జాతులు, మహిళలు.
Option B. Option C. Option D. The correct answer is.
అగ్నివీరులు.
Question.
వ్యవసాయేతర వ్యాపారం మరియు నీటిపారుదల సదుపాయం ఉండటం వల్ల వాతావరణ మార్పుల కారణంగా గ్రామీణ వలసలు గణనీయంగా తగ్గుతాయని ఏ ఐఐటి కనుగొంది?
Option A.
I I T Bombay, I I T Delhi, I I T Madras, I I T Kharagpur.
Option B. Option C. Option D. The correct answer is.
I I T Madras.
Question.
ఏ రాష్ట్ర ప్రభుత్వం తన మత మార్పిడి వ్యతిరేక చట్టాన్ని కఠినతరం చేసింది, జీవిత ఖైదు మరియు గణనీయమైన జరిమానాతో సహా కఠినమైన శిక్షలను ప్రతిపాదించింది?
Option A.
Uttar Pradesh, Madhya Pradesh, Uttarakhand, Gujarat.
Option B. Option C. Option D. The correct answer is.
Uttarakhand.
Question.
ఏ సంస్థ ఇటీవల పద్దెనిమిది సంవత్సరాల తర్వాత భారతదేశ రేటింగ్ను పెంచింది, ఆర్థిక స్థితిస్థాపకత మరియు ఆర్థిక ఏకీకరణను పేర్కొంది?
Option A.
Moody's, Fitch, S మరియు P global, ప్రపంచ bank.
Option B. Option C. Option D. The correct answer is.
Yes మరియు పి గ్లోబల్.
Question.
భారతదేశం మరియు అమెరికా సంయుక్త రాష్ట్రాల మధ్య జరిగే యుద్ధ అభ్యాస్ సంయుక్త సైనిక విన్యాసం యొక్క ఇరవై ఒకటో ఎడిషన్ ఎక్కడ జరుగుతుంది?
Option A.
Hawaii, Alaska, Rajasthan, Uttarakhand.
Option B. Option C. Option D. The correct answer is.
Alaska.
Question.
రెండవ ప్రపంచ యుద్ధ వార్షికోత్సవాన్ని జపాన్ నుండి వేరు తేదీల్లో జరుపుకోవడానికి ఏ దేశం సిద్ధంగా ఉంది? ఇది చారిత్రక సంఘటనపై విభిన్న దృక్పథాలను సూచిస్తుంది.
Option A.
దక్షిణ Korea, Russia, China, Vietnam.
Option B. Option C. Option D. The correct answer is.
China.
Question.
I B M యొక్క కొత్త చొరవ నేపథ్యంలో క్వాంటం కంప్యూటింగ్ అభివృద్ధికి ఏ రాష్ట్రానికి మద్దతు లభిస్తుంది?
Option A.
Karnataka, Tamil Nadu, Maharashtra, Telangana.
Option B. Option C. Option D. The correct answer is.
Maharashtra.
Question.
UNESCO Global Task Force for Indigenous లాంగ్వేజెస్కు చైర్గా తిరిగి నియమితులైన డాక్టర్ అనబెల్ బెంజమిన్ బారా ఏ రాష్ట్రానికి చెందినవారు?
Option A.
Assam, Jharkhand, Chhattisgarh, Odisha.
Option B. Option C. Option D. The correct answer is.
Jharkhand.